సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బంద్కు సంఘాలు పిలుపునిచ్చాయి. హిందూ సంఘాలపై జరుగుతున్న మారణకాండకు సదాశివపేట పట్టణంలో వ్యాపారస్తులు, పాఠశాలలు, హిందువులు బంద్లో పాల్గొని నిరసన తెలపాలని సూచించారు. ఉదయం పది గంటలకు పట్టణంలోని బసవేశ్వర మందిరం నుంచి ర్యాలీగా ప్రారంభమై రామ్ మందిర్ మీదుగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ ర్యాలీలో ప్రతి ఒక్క హిందువు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి.